బహుశా మీకు అందరికి తెలిసి ఉండొచ్చు ముప్పై ఒక సంవత్సరాల వయసులో అమెరికా దేశంలో కిర్క్ గారిని కాల్చి చంపేశారు ఏమైనా సేవకుడా కాదు పాస్టరా కాదు ఆయన పిలుచుకున్న పిలుపుకి ఏం చేశాడండి నమ్మకంగా ఉన్నాడండి ఎన్ని సంవత్సరాలు బతికేమని కాదు డెబ్బై ఎనభై తొంభై వంద సంవత్సరాలు బతికి ఏం సాధించావు కానీ ఒక వీర పొంది హత సాక్షిగా ప్రాణాలు ఏం చేశాడు అరిపించాడు ఆయన పార్థివ దేహాన్ని మోసుకొని రావడానికి ప్రభుత్వ లాంఛనాలతో అమెరికన్ ఫ్లాగ్ ని ట్రంప్ గారు అన్నారు హాఫ్ మాస్ట్ హాయిస్ చేయండి సంతాపాన్ని ప్రకటిస్తున్నాం ప్రెసిడెంట్ మెడాలియన్ ఇచ్చి సత్కరించాలని నాశపడుతున్నా చరిత్రలో ఒక వైస్ ప్రెసిడెంట్ ప్రభుత్వ లాంఛనాలతో ఆయన పార్థదేహాన్ని మోస్తా కేడుతో ఆ ప్రాంతం కిక్కిసిపోయి దేశం ఒక్కసారి లేచి నిలబడి సెల్యూట్ కొట్టే స్థాయికి వస్తాడని ఎవరన్నా కలగన్నారా ఈ రోజు ఎలా జన్మించా పాయింట్ కాదు నువ్వు సేవకు రాలే రూల్ లేదు కానీ పిలుచుకున్న దాంట్లో నమ్మకంగా ఉండు చరిత్ర ఒకరోజు గుర్తు పెట్టుకుంటది కారణ జన్ముడు నీవన్న ఒక రోజు లేచి కొడుతుంది ఆ మాటలు దేవుడు మన పక్షం నెరవేర్చునుగాక